అప్పుడు ఈవీఎంలో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది 26 ఏప్రిల్ 2024న. ఎవరికైనా సరే అభ్యర్థులకి మీకు ఈవీఎంల పనితీరు మీద అనుమానాలు ఉంటే మీ నియోజకవర్గం పరిధిలో 5% పోలీస్ స్టేషన్లో మీరు ఈవీఎం వెరిఫికేషన్ చేసుకోవచ్చు అని చెప్తూ ఎన్నికల కమిషన్కి ఏమని చెప్పిందంటే ఆ ఈవీఎం వెరిఫికేషన్ ఎలా చేస్తారు అనే దాన్ని స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ జారీ చేయమంది. సుప్రీంకోర్టు ఒక టెస్ట్ కూడా ప్రిస్క్రైబ్ చేసింది. మైక్రో కంట్రోలర్ల వెరిఫికేషన్ చేసి ఈవీఎంలు సరిగ్గా ఉన్నాయా, దాంట్లో ఏమైనా అవకతవకలు జరిగిందా అనేది నిర్ధారించమంది. సుప్రీంకోర్టు అప్పుడు జస్టిస్ సంజీవ్ ఖన్నా, తర్వాత ఆయన చీఫ్ జస్టిస్ అయ్యారు. అప్పుడు చీఫ్ జస్టిస్ కాదు, జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల బెంచ్ ఏమని చెప్పిందంటే వాళ్ళ జడ్జిమెంట్లో పేజ్ నెంబర్ 37 పారా నంబర్ 76Bలో ఏం చెప్పిందంటే 2, 3 అంటే మొదటి స్థానంలో ఉన్న అభ్యర్థి గెలుపొందిన అభ్యర్థి, ఆ తర్వాత 2, 3 స్థానాల్లో ఉన్న అభ్యర్థులకి ఈవీఎంల పనితీరు మీద అనుమానాలు ఉంటే వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. 7 రోజుల లోపల దరఖాస్తు చేసుకోవాలి. ఒక్కొక్కళ్ళు వాళ్ళ పరిధిలోని 5% పోలింగ్ స్టేషన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అలా దరఖాస్తు చేసుకుంటే ఆ కంపెనీ తయారీదారు ఎవరు, ఈవీఎంలు తయారు చేసేది ఎవరు, ECIL, BEL అంటే ECL electronic corporation of India limited Hyderabad, Bharat electronics limited Bengaluru. ఈ రెండు కంపెనీల నుంచి ఆ ఈవీఎం ఫాల్టీ ఈవీఎం అనుమానం ఉన్న ఈవీఎం ఎవరు తయారు చేస్తే వాళ్ళ ఇంజనీర్లు వచ్చి దాంట్లో 3 పార్ట్స్ ఉంటాయి, control unit, ballot unit and VVPAT. ఈ మూడిట్లో మైక్రో కంట్రోలర్స్ టెస్ట్ చేసి నిర్ధారించండి అవకతవకలు జరిగినా లేదా అని చెప్పింది. సో స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ తయారు చేయమని ఎన్నికల కమిషన్కి ఇచ్చింది. ఎంత ఫీజు కూడా వాళ్ళని ఎన్నికల కమిషన్ నిర్ధారించమని చెప్పింది, ఆ వెరిఫికేషన్ ఫీజు ఎంతో కూడా. వాళ్ళు ఎస్ఓపి జారీ చేశారు. ఎస్ఓపి జారీ చేస్తే అందులో సుప్రీంకోర్టు చెప్పిన మైక్రో కంట్రోలర్ టెస్ట్ ఎగరగొట్టేశారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మైక్రో కంట్రోలర్ టెస్ట్ చేసి మ్యానిపులేషన్ జరిగిందా లేదా చెప్పమంటే మైక్రో కంట్రోలర్ టెస్ట్ ఎగరగొట్టేశారు. అంటే ఎన్నికల కమిషన్ ఏమనుకుంటుందంటే సుప్రీంకోర్టు నా గుమస్తా అనుకుంటుంది. అలాగే నువ్వు ఎలా చేస్తావు మరి ఈవెంట్ వెరిఫికేషన్ అంటే, నేను ఒక మాక్ పోలింగ్ చేస్తాను. మాక్ పోలింగ్ అంటే ఉత్తుత్తునే ఏ పోలింగ్ స్టేషన్లో అయితే మీకు అనుమానం ఉన్నాయో ఆ పోలింగ్ స్టేషన్లో ఈవీఎంలు తీసి అందులో డేటా డిలీట్ చేసేసి మాక్ పోలింగ్ చేస్తాం. అంటే ఉత్తుత్తునే ఒక 200-300 ఓట్లు వేయిస్తాము. ఆ మాక్ పోలింగ్లో వచ్చిన వీవీప్యాట్ల స్లిప్పులు, మాక్ పోలింగ్లో వచ్చిన ఈవీఎం గణాంకాలు మ్యాచ్ చేసి టాలీ అవుతుందో లేదో చూపిస్తాము. అప్పుడు మీకు ఈవీఎం కరెక్ట్గా ఉందో లేదో తెలిసిపోతుంది అని చెప్పింది. ఆ మాక్ పోలింగ్లో కూడా ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి పేర్లు ఉండదు, పార్టీ పేరు ఉండదు, ఎన్నికల గుర్తు ఉండదు. కుక్క, పిల్లి, నక్క, ఎలుక, ఏనుగు ఈ గుర్తులతో, డమ్మీ గుర్తులతో మేము మాక్ పోలింగ్ చేస్తామని.
అంటే ఒకవేళ నువ్వు ఎన్నిక ఈవీఎంకి ఒక ఆదేశం ఇచ్చావు అనుకోండి ప్రోగ్రామింగ్లో, ఫ్యాన్కి పడాల్సిన ఓటు సైకిల్కో కమలం పువ్వుకో గాజు గ్లాసుకో ట్రాన్స్ఫర్ చేయమని, మాక్ పోలింగ్లో ఈ గుర్తులే ఉండకపోతే ఎట్లా పట్టుకుంటావు? సో దీన్ని బట్టి చూస్తే ఎన్నికల కమిషన్ ఏం చేసిందంటే ఈవీఎం అవకతవకలు పట్టుకునేందుకు ఎస్ఓపి తయారు చేయాల, ఈవీఎం అవకతవకలు చేసినోడిని తప్పించేందుకు ఈ ఎస్ఓపి తయారు చేసింది.